Welcome to Rajaneethi. రాజకీయాల్లో ఉన్నప్పుడు, ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు, రాజకీయ నాయకులుగా పెద్ద పదవుల్లో ఉన్నప్పుడు క్యారెక్టరు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఆ క్యారెక్టర్కి మచ్చ వాటిల్లే పనులు చేయకూడదు. గతంలో నాయకులు పదవుల్లో ఉన్నప్పుడు చాలా నిబద్ధతతో పనిచేశారు. సొంత ఆస్తులు కరగదీసుకుని ప్రజాసేవ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎలాంటి ఆరోపణలకు తావు లేకుండా. అలాగే ఆరోపణలు వచ్చినప్పుడు కూడా వెంటనే ఆ పదవులను త్యజించేవాళ్ళు. ఒకవేళ వాళ్ళు ఆ పని చేయకపోతే పార్టీ అధినాయకత్వాలు వాళ్ళ మీద చర్యలు తీసుకునేవి. మంత్రులుగా ఉండి చాలామంది నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. లాల్ బహదూర్ శాస్త్రి గారు రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు రైలు ప్రమాదం జరిగిందని, వాస్తవానికి ఆ డిపార్ట్మెంట్లో అక్కడ వైఫల్యం, స్థానికంగా ఉన్న వైఫల్యం, ఆయన రిజైన్ చేశారు. అట్లాగే మనం రాష్ట్ర స్థాయిలో కూడా చాలాసార్లు చూసాం. మనం గాలి ముద్దుకృష్ణనాయుడు గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఒకసారి పేపర్ లీకేజ్ అయితే ఆయన రిజైన్ చేశారు. అట్లాగే ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మంత్రివర్గంలో ఒక మంత్రి లంచం తీసుకుంటా దొరికినప్పుడు ఆయన సస్పెండ్ చేశారు, మంత్రివర్గం నుంచి తొలగించారు ఆయన్ని. ఇట్లా అంటే చాలా సందర్భాల్లో పార్టీలో నాయకులు తప్పులు చేసినప్పుడు అది విధి నిర్వహణ పరంగా కావచ్చు, లేదంటే వ్యక్తిగతంగా కావచ్చు, నాయకత్వాలు స్పందించిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇటీవల కాలంలో అలాంటి సందర్భాలు మనం చాలా తక్కువగా చూస్తున్నాం. ముఖ్యంగా గత 5-6 ఏళ్ళుగా జరిగిన పరిణామాలు మనం చూస్తే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనేక మంది అనేక తప్పులు చేస్తూ దొరికారు. కానీ ఎవరి మీద కూడా యాక్షన్ తీసుకోలేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆయన పార్టీ ఎమ్మెల్యే ఒక ఆయన వీడియోలో దొరికిపోయాడు. చిత్తూరు జిల్లాలో koneti adimulam అనే ఎమ్మెల్యే ఒక మహిళని బలవంత పెట్టాడని ఆ మహిళ ఒక ఫిర్యాదు చేసింది. ఆ ఫిర్యాదును బేస్ చేసుకుని ఆ పెన్ డ్రైవ్ కూడా ఆధారాలతో సహా ఇచ్చింది. సరే, ఆ వెనక ఏం జరిగింది, ఆ మహిళ ఇష్టపూర్వకంగా జరిగిందా ఇష్టం లేకుండా జరిగిందా అనే విషయాలను పక్కన పెడితే ఆ మహిళ వాళ్ళ కంప్లైంట్ చేసింది తనకు అన్యాయం జరిగిందని. వెంటనే ఇమీడియట్గా సస్పెండ్ చేశారు. ఆవిడేమని కంప్లైంట్ చేసిందంటే, మాది సో అండ్ సో, నా పేరు సో అండ్ సో, నేను సత్యవేడు నియోజకవర్గంలో మహిళా అధ్యక్షురాలిగా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటానికి ముందు నేను చాలా యాక్టివ్గా పనిచేశాను. ధర్నాలు, నిరసనలు, రాస్తారోకాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేశాను. అప్పట్లో ఈ ఆదిమూలం వైసీపీ ఎమ్మెల్యేగా ఉండేవాడు. ఆయన అవినీతి మీద కూడా నేను ఫైట్ చేశాను. ఆ తర్వాత మన పార్టీ ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది.
ఆయన చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఆయన గెలుపు కోసం పనిచేశాను, కానీ ఆ తర్వాత ఆయన నా మీద కక్ష కట్టి అసభ్యకరంగా ప్రవర్తిస్తూ నాతో సెక్స్ చేయాలని ఒత్తిడి చేశాడు. నేను తప్పించుకుంటూ వచ్చాను, ఫోన్లో వేధించాడు. తర్వాత తిరుపతిలో ఒక హోటల్కి తీసుకెళ్ళి తన మీద అత్యాచారం చేశాడని చెప్పి ఈవిడ కంప్లైంట్ చేసింది. న్యాయం చేయాలని చెప్పి సాక్ష్యాలతో సహా, వీడియో సాక్ష్యాలతో చంద్రబాబు నాయుడు గారికి కంప్లైంట్ చేశారు ఈవిడ. సో ఇమీడియట్గా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు కోనేటి ఆదిమూలాన్ని తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. యాక్చువల్గా ఈ కోనేటి ఆదిమూలం కూడా వైఎస్ఆర్సీపీ కుదురులో నుంచి వచ్చినోడే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎమ్మెల్యేగా ఉంటూ ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆశ్చర్యకరంగా టికెట్ కూడా తెచ్చుకున్నాడు, గెలిచాడు కూడా. కానీ బుద్ధులు, పాత బుద్ధులు పోలేదో మరేంటో, ఏం జరిగిందో తెలియదు. ఇక్కడ తప్పు ఎవరిదనేది పక్కన పెడితే ఇక్కడైతే ఆవిడ తనకు అన్యాయం జరిగిందని చెప్పి కంప్లైంట్ చేసింది. ఆ కంప్లైంట్ని బేస్ చేసుకుని తెలుగుదేశం పార్టీ అతన్ని సస్పెండ్ చేసింది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా ఇలాంటి ఆరోపణలు ఉన్న నాయకులు చాలామంది రెడ్ హ్యాండెడ్గా దొరికారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎవరి మీద యాక్షన్ తీసుకోలే. అసలు అది ఒక సంఘటన జరిగిందా లేదా అన్నట్టుగా ప్రవర్తించాడు ఆయన. మనం చూస్తే ఫస్ట్ ఇతని మీద, ఇతను రెడ్ హ్యాండెడ్గా దొరికాడు అవంతి శ్రీనివాస్. ఈయన మంత్రిగా ఉన్నప్పుడు ఒక అరగంట వచ్చిపో, ఒక గంట వచ్చిపో అని చెప్పి ఒక మహిళా నాయకురాలతో మాట్లాడటం, అది వైరల్ కావటం, ఆ ఆడియో అంతా కూడా వైరల్ అయింది. వీడియో కాల్స్ కూడా చేశాడు అర్ధనగ్నంగా, అవి కూడా వచ్చినాయి. కానీ ఇతను మంత్రిగా ఉన్నాడు అప్పుడు. కనీసం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏంటిది, ఒక మంత్రిగా ఉన్నావు, నీకు ఇది మర్యాదేనా, ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నావు అని కలిసి పిలిచి మాట్లాడిన దాఖలాలు లేకపోగా అసలు ఎలాంటి యాక్షన్ కూడా తీసుకోవాలి. హ్యాపీగా ఇతను మంత్రి పదవి ఇతను చేసుకున్నాడు. ఆ తర్వాత అంబటి రాంబాబు గారు, ఈయన కూడా ఫోన్ రికార్డు దొరికిపోయాడు. దొరికిపోతే వస్తారా, మసాజ్ చేస్తారా, ఎంతమంది వస్తారు, ఏమేం చేస్తారు, ఇట్లాంటివి ఆడాళ్ళతో అసభ్యకరమైన సంభాషణలు చేస్తూ దొరికిపోయాడు. ఈయన వయసు 70 ఏళ్ళు దాటిపోయింది. కానీ ఈయన కూడా ఎలాంటి సిగ్గు, మర్యాద, మానం లేకుండా అది అయితే తప్పేంటి అన్నట్టుగా కూడా సమర్థించుకున్నాడు ఇతను. అందుకు బదులుగా ప్రమోషన్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఇతని మీద యాక్షన్ తీసుకోకపోగా ఆ తర్వాత 6 నెలలకే మంత్రిని చేశాడు ఇతన్ని. అంతకుముందు ఎమ్మెల్యేగా ఉండేవాడు, ఈ సంభాషణలు బయటపడ్డాక మంత్రి అయిపోయాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తున్నాడు అంటానికి ఇది ఒక నిదర్శనం అనుకోండి. ఆ తర్వాత ఎంపీ గోరంట్ల మాధవ్, ఈయనైతే చాలా దారుణమైన అంగాంగ ప్రదర్శన చేశాడు. ఎవరికో చేశాడు, వాళ్ళు లీక్ చేశారు, దారుణంగా పరువు పోయింది. పార్లమెంట్లో కూడా చర్చించుకున్నారు ఇతని ఘనకార్యం గురించి, ఇతని మీద జోకులు వేసుకున్నారు, ఈ రకంగా చేశాడని. పరువు పోయింది, అయినా ఇతని మీద యాక్షన్ తీసుకోవాలి జగన్మోహన్ రెడ్డి. ఇలాంటివన్నీ అతని మెంటాలిటీని బయట పెడతాయి. జగన్మోహన్ రెడ్డి మెంటాలిటీ అలాంటిది అనేదానికి ఈ ఘటనలన్నీ నిదర్శనం. తర్వాత ఓడిపోయిన తర్వాత విజయసాయిరెడ్డి, ఆవిడెవరికో ఒక బిడ్డ పుట్టాడు, ఆ బిడ్డకి తండ్రి విజయసాయిరెడ్డి అని ఆవిడ భర్త రోడ్డెక్కాడు. దాని మీద గందరగోళం అయిపోయింది. ఆ సందర్భంగా విజయసాయిరెడ్డిని పిలిచి కనీసం సంజాయిషి కూడా అడగల. అవతల ఉంది ఎస్టీ ఉద్యోగిని, ఒక గిరిజన ఉద్యోగిని, ఆవిడకు పుట్టిన బిడ్డ విషయంలో పెద్ద గందరగోళం. అందులో విజయసాయిరెడ్డి వార్తల్లోకి ఎక్కాడు. సీనియర్ నాయకుడు, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నాడు, కానీ కనీసం అతను పిలిచి అడగల. ఆ తర్వాత వెంటనే ఇంకొక అతను దువ్వాడ శ్రీనివాస్, ఇతను ఒక ఎమ్మెల్సీ, ఇతను భార్యను వదిలేసి వెళ్ళి ఇంకో ఆవిడ దగ్గర గులుకుతూ ఆ భార్య పిల్లలు అందరూ కూడా అక్కడికి వచ్చి ధర్నా చేస్తే మాకు న్యాయం చేయమని వాళ్ళందరినీ కొట్టించాడు. కొట్టించి పైగా కేసు కూడా పెట్టాడు. తర్వాత తప్పుడు కేసు ఒకటి ఏంటి, ఆవిడ ఈయన గర్ల్ ఫ్రెండ్ ఎక్కడో కారు నడుపుతూ యాక్సిడెంట్ అయితే అది దువ్వాడ వాణి మీద, అంటే ఇతని భార్య మీద, ఇతని భార్య మాట్లాడిన మాటలకు మనస్తాపానికి గురై కారు వేరే కారుకో వేరే వెహికల్ గుద్ది ఆత్మహత్య చేసుకోబోయానని చెప్పమని చెప్పి ఫోన్లో చెప్తూ దొరికిపోయాడు. సో ఇతని మీద ఏం యాక్షన్ తీసుకోలేదు. ఆ తర్వాత ఇంకొక ఎమ్మెల్సీ అనంతబాబు, ఇతను కూడా, మరి వీళ్ళంతా గ్రీకు వీరులు అనుకుంటారో ఏంటో మరి, ఇతను కూడా అంగాంగ ప్రదర్శన చేస్తూ దొరికిపోయాడు. ఇతని మీద ఎలాంటి చర్యలు లేవు. ఇతను ఒక దళిత డ్రైవర్ని చంపేసి ఇంటికి పార్సిల్ చేశాడు డెడ్ బాడీని, అయినా కూడా చర్యలు తీసుకోకపోగా పక్కన కూర్చోబెట్టుకుని మరీ ముద్దు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ చూస్తూ ఉంటే అది ఎలాంటి పార్టీ అనేది మీరు అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న పార్టీ ఎలాంటి పార్టీ, జగన్మోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వస్తుంది, జగన్మోహన్ రెడ్డి అధ్యక్షత వహిస్తున్న పార్టీ ఎలాంటి పార్టీ, జగన్మోహన్ రెడ్డి మెంటాలిటీ ఏంటనేది ఇక్కడ అర్థం చేసుకోండి. కాముకులు, దొంగలు, క్రిమినల్స్ వీళ్ళందరినీ కూడా ఒక ముఠాగా కట్టి ఆ ముఠాని పార్టీగా నడుపుతున్నాడు అనుకోవాలి. సమాజం మీద ఏమాత్రం బాధ్యత లేని వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి, ఏమాత్రం సంస్కారం లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అతనికి భార్య ఉన్నారు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, అయినా కూడా ఇలాంటి కీచకుల్ని పార్టీలో ఎలాంటి చర్యలు తీసుకోకుండా ప్రోత్సహిస్తూ ఉన్నాడు. వేరాజ్ చంద్రబాబు నాయుడు గారు ఆరోపణ వచ్చిన వెంటనే కోనేటి ఆదిమూలాన్ని పార్టీని సస్పెండ్ చేశాడు. ఇదే తేడా చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి. చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి సమాజం కోసం, మన బిడ్డలకు ఒక మంచి భవిష్యత్తు కోసం, ఒక ఆరోగ్యవంతమైన సంస్కృతి కోసం ఆయన తపన పడతాడు. జగన్మోహన్ రెడ్డి మాత్రం సమాజం ఎటుపోతే నాకేంటి, నా స్వార్థ ప్రయోజనాలే నాకు ముఖ్యం అన్నట్టుగా బిహేవ్ చేస్తాడు. ఒక సంస్కారవంతమైన నాయకుడు ఎలా ప్రవర్తించాలో చంద్రబాబు నాయుడు అలా చేస్తే, ఒక సంస్కారహీనుడు ఎలా బిహేవ్ చేస్తాడో అట్లా జగన్మోహన్ రెడ్డి బిహేవ్ చేశాడు.
Like, share and subscribe to Rajaneethi channel.